మన తోట మార్చేస్తున్నాం, తోట వేరే మిద్దె పైకి. గోరింట, నేరేడుకాయలు. నేరేడుకాయల చెట్టు కాయలు ఉన్నాయి, పండ్లు అయినాయి. కోసేవాళ్ళు ఎవరు లేరు. అవే రాలిపోయినాయో ఏమో, కనపడలే. ఈసారి తక్కువ వచ్చినాయి కాత. పోయినసారి బుట్టలు బుట్టలు అందరికి ఇచ్చింటి. చూడండి, త్రిమూర్తులు ఎంత బాగా వచ్చినాయి. అబ్బబ్బబ్బబ్బ. చూసినారా ఎంత స్వామి? ఇది చూడండి ఎంత ఉంది. సరసొంక, సరసొంక తేలేదా సాసంలో చూడండి ఎంత బాగుంది. అబ్బబ్బబ్బ, ఎంత మంచి colour. God is great. God's gift, all is God's gift. చిన్న చిన్న పూలు ఎంత ముద్దుగా ఉన్నాయి చూడు. ఇది పిచ్చి చెట్టు, ఇది దీనికి పూలు ఉన్నాయి. ఇది చిన్న పూలు, ఇప్పుడే మురిసిపోతాయి. ఇది మాత్రం the great అబ్బా, గ్రేట్ అండ్ గ్రేట్. ఒకటి వస్తాయి, రెండు వచ్చినాయి, ఒకేసారి మూడు వచ్చినాయి ఈరోజు. చాలా రోజుల క్రితం కూడా మూడు వచ్చినాయి, 6 months back అట్లా. Very great, very great. ఎంత బాగుంది చూడండి. చూసినారా? జై శ్రీమన్నారాయణ.